పనీర్ పులావా ఇంట్లోనే టెన్ మినిట్స్లో తయారైపోతుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే హోటల్ది కూడా పనికిరాదు, అంత బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఇంట్లో మనం స్పెషల్గా ఇష్టంతో చేసుకుంటాం కాబట్టి. ఒక కడాయి పెట్టుకోండి, కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. టూ స్పూన్స్ చాలు, ఎందుకంటే ఇందులో కొంచెం పసుపు, కారం, ఉప్పు వేసుకొని పన్నీర్ వేసుకోవడానికి అనమాట. కొంచెం రోస్ట్ లాగా చేసుకుంటే ఆ పన్నీర్కి ఉప్పు కారం పట్టి మంచిగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అని చెప్పి వాటిని మూడింటిని బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేడవుతుంది కదా, ఒక టూ మినిట్సే ఉంచండి, ఎందుకంటే ఎక్కువసేపు ఉంచితే కడాయికి అతుక్కున్నట్టు అవుతుంది పన్నీరు. అందుకని పసుపు, కారం, ఉప్పు ఆ ముక్కలకు పట్టేటట్టు కలిపిన తర్వాత వదిలేయండి అలా కొద్దిసేపు. ఒక టూ మినిట్స్ వదిలేసిన తర్వాత గోల్డ్ కలర్లోకి వచ్చే టైంలో తీసేయండి, ఎక్కువసేపు ఉంచకండి. తీసేసిన తర్వాత అదే కడాయిలో అదే ఆయిల్ ఉంటుంది కదా కింద మిగిలిన దాంట్లోనే కాజు వేసుకోండి ఉంటే. అది సరిపోదు ఇంకా ఎక్కువ వేసుకోవాలి టేస్ట్ కోసం అనుకుంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఈ ఒక ఫిఫ్టీన్ అలా వేసుకున్నాను అనమాట. అవి కూడా ఒక గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు, అంటే ఇవి పచ్చిగా ఉంటే అంత టేస్ట్ అనిపించవు అని చెప్పి గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వేగనివ్వాలి. తర్వాత ఆ కడాయిని తీయాలి అనుకుంటే తీసి పక్కకు పెట్టి వేరే తీసుకోండి, వేరే దాంట్లో చేయాలి అనుకుంటే. లేదా ముందుగానే మీరు కుక్కర్ కానీ గిన్నె కానీ ఏదైనా పెట్టాలనుకుంటే దాంట్లోనే చేయొచ్చు. నేనైతే ఇందులో ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసిన అవి ఆనియన్స్ వేస్తున్నాను. దాంతోపాటు బగారా ఆకు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అనమాట. ఇవన్నీ వేసుకొని ఇవి కూడా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వేగనివ్వాలి ఆనియన్స్ని. ఇవి మసాలా కోసం అన్నమాట ఈ దినుసులన్నీ. ఆనియన్స్ ఏమో టేస్ట్ కోసం. ఆనియన్స్ ఇలా వేసుకోవచ్చు ఇందులోనే, లేదా పక్కకి వేయించుకొని సపరేట్గా ఓన్లీ ఆనియన్స్ గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు వేగనిచ్చిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవచ్చు అనమాట. బిర్యానీలో మనకు పైన రైస్ వస్తుంది కదా, రైస్ పైన అలా కూడా పక్కకు పెట్టుకోవచ్చు, లేదా ఇలా కూడా తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు సపరేట్గా తీసుకుంటున్నాను. ఏంటిదంటే కుక్కర్ కుక్కర్లో వండుతున్నాను అనమాట నేను. ఈజీగా ఉంటుంది, టూ విజిల్స్ అయితే సెట్ అయిపోతుంది అనమాట. నేను ఒక టూ స్పూన్స్ ఆయిల్ తీసుకొని నెయ్యి తీసుకున్నాను టూ స్పూన్స్, ఎందుకంటే టేస్ట్ కోసం. నెయ్యి స్మూత్గా ఉంటుంది, రైస్ వేసాక అతుక్కోకుండా పలుకులు పలుకులు ఉండడానికి. నేనైతే ఒక త్రీ పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. మీకు కావాలి అనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు, ఎక్కువ కారం తినాలి అనుకునే వాళ్ళు. నేను ఒక త్రీ టమాటాస్ తీసుకొని కట్ చేసుకుని వేసేసుకున్నాను. అందులోనే మెంతు పిండి ఇంకా మసాలా మసాలా కొంచెమే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం మనస్ మసాలా అవి వేయించుకున్నాం కాబట్టి అవి అలాగే రైస్లో వేస్తాం ఉంచుకుంటాం కాబట్టి నేను ఇలా వేసుకున్నాను. అల్లం పేస్ట్, టమాటా బాగా ఉడికినాక ఇవన్నీ వేసుకోండి. వేసుకొని బాగా కలబెట్టుకోండి. పచ్చివాసన రాకుండా కలబెట్టుకోండి. ఇంకా అవి కొంచెం ఉడికిన తర్వాత ఏవైనా వేస్తే బాగుంటుంది. నేనైతే చాలా తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా తినాలి, మనం తినాలి కాబట్టి ఇద్దరికి సెట్ అయ్యేలాగా చేస్తున్నాను నేనైతే. దాంట్లోనే ఆనియన్స్ వేసేసుకోండి. ఆనియన్స్ని వాటిని కింద టమాటాలను బాగా కలుపుకున్న తర్వాత అందులో కావాల్సినంత ఉప్పు, మనకు ఎంత తినాలి, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. నేనైతే మూడు గ్లాసుల బియ్యానికి తగినంత సాల్ట్ వేసుకున్నాను అనమాట, ఉప్పు. మీరు కూడా అలా చూసుకొని వేసుకోండి. నేనైతే ఈ గ్లాస్తో తీసుకున్నాను మూడు గ్లాసుల బియ్యము. దీంతో నేను ఆరు గ్లాసుల వాటర్ పోసాను అనమాట. ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు పోసుకున్నాను. ఇప్పుడు మొత్తం ఆరు గ్లాసుల నీళ్ళు పోసాను నేను. మొత్తం కిందికి మీదికి మొత్తం కలబెట్టండి వాటర్లో కలిసేలాగా. తర్వాత బియ్యం నేను ఆల్రెడీ వన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను అనమాట బియ్యం. ఎందుకంటే నానితేనే ఎక్కువ టేస్ట్ ఉంటుంది. అప్పటికప్పుడు నానబెట్టి వేయలేము, అంటే వెయ్యొచ్చు బట్ అంత టేస్ట్ అనిపించదు కాబట్టి నేను ముందే నానబెట్టుకున్నాను. బాస్మతి రైస్ అయినా పర్వాలేదు, ఇంట్లో ఉన్న బియ్యం అయినా పర్వాలేదు, ఏదైనా బాగుంటుంది టేస్ట్. మొత్తం కిందికి మీదికి కలుపుకున్న తర్వాత ఇందులోనే పన్నీరు కాజు కూడా వేసేసుకొని ఇవి కూడా ఒకసారి కలబెట్టుకోండి, లేకపోతే అన్నీ పైనే ఉండిపోతాయి కదా. అందుకే మొత్తం ఒకసారి కిందికి మీదికి కలబెట్టుకున్న తర్వాత దానిపైన మూత పెట్టేసేయండి. టూ విజిల్స్ వస్తే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ వన్ అవర్ ముందే నానబెట్టినాం. ఇందులో ఉన్న టమాటా కాజుస్ ఇవన్నీ కూడా రోస్ట్ చేసి కర్రీలాగా చేసుకొని ఉన్నాం కాబట్టి రెడీగా టూ విజిల్స్ అయితే సరిపోతుంది. ఇంకా కొంచెం ఉడకాలి అనుకుంటే ఒకసారి తీసి చూసిన తర్వాత పెట్టండి. నేనైతే ఓపెన్ చేసి ఇందులో కొత్తిమీర వేసాక ఒక టూ మినిట్స్ పైన జస్ట్ ఊరికే మూత పెట్టాను, ఎందుకంటే మళ్ళీ విజిల్ వస్తే కింద మెత్తగా అయిపోతుంది కాబట్టి ఆకు కొంచెం ఉడికినట్టు అయితేనే టేస్ట్ ఉంటుంది అని చెప్పి ఒక వన్ మినిట్ అలా వదిలేసేయండి మూత పెట్టి. నేనైతే మా అబ్బబ్బబ్బా ఆ స్మెల్ తోటే కడుపు నిండిపోతుంది. ఎంత బాగుందో చూడ్డానికి కూడా మస్తు అనిపిస్తుంది నాకైతే. మా పిల్లల కోసం మా వారి కోసమే ఏం చేసినా వాళ్ళ టేస్ట్ బాగుందంటేనే నాకు తృప్తి అనమాట. మీరు కూడా ఎలా ఉందో ట్రై చేసి చెప్పండి, కామెంట్ చేయండి.